హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు ఉంటాయి. మరి కొంతమందికి అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మన జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మనం ఎప్పుడూ కూడా ఒక ప్రశాంతమైన జీవితాన్ని పొందాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనం తప్పకుండా చేసుకోవాలండి. కొన్ని పరిహారాలు చేయడం వలన అన్ని అప్పులు తీరకపోయినా, అన్ని సమస్యలు తీరకపోయినా, కొన్ని అప్పులైనా కొన్ని సమస్యలైనా తీరిపోతాయి. అందువలన కొన్ని పరిహారాలు పాటిస్తే అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ కూడా మన కష్టం మీదే ఆధారపడి ఉంటుందండి. మనం ఎంత కష్టం చేస్తే అంత మంచి ఫలితాన్ని మనం పొందవచ్చు. మన కష్టానికి తగ్గ ఫలితం కూడా రావాలి అంటే కొన్ని పరిహారాలు పాటిస్తే అంతా మంచే జరుగుతుంది. కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ బీజ పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి. మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మన అరచేతులను చూసుకొని మనసులో లక్ష్మీదేవిని తలుచుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మన ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు కొంతవరకైనా తొలగిపోతాయి. మనకి అంతా, మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అయితే మన ఇంట్లో ఎర్రచీమలు ఉండకూడదు. అదే నల్ల చీమలు ఉంటే మాత్రం విపరీతమైన ధనయోగం కలిసి వస్తుందట. మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారని వేయాలి. అప్పుడు మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే తమలపాకుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకులపై పెట్టి దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదా మన పూజ గదిలో రెండు తమలపాకులు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. పూజ గదిలో తమలపాకులు ఉంటే మన ఇంటికి చాలా మంచిది. అలాగే అప్పుల సమస్యలు కూడా త్వరలోనే తీరిపోతాయి. గురువారం రోజున పొరపాటున కూడా పెళ్ళైన ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్య పెరిగే అవకాశం ఉంటుంది. అందువలన గురువారం రోజున తలకి స్నానం చేయకూడదు.
పసుపు చాలా శుభసూచకం. వారంలో ఒక్కసారైనా సరే మన ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులను బయట దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మన ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి వారి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలని ఉంటుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు కూడా మొదలు పెట్టాలని ఉంటుంది. ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునైనా ఎలాగైనా డబ్బు సంపాదించుకోవాలని ఆరాటం ఉంటుంది. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మన ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఈ ఉత్తర దిశలో మట్టి కుండ ఉంటే గృహయోగం కలిసి వస్తుందట. త్వరలోనే మన మన సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అలాగే మన ఆస్తిపాస్తులు కూడా పెరుగుతాయి. అంటే మనకు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం కష్టపడిన దానికంటే చక్కగా మనం ఎంత కష్టపడితే అంత దానికి తగ్గ ఫలితం త్వరలోనే వస్తుందట. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి ఒక కేజీ బెల్లాన్ని తీసుకు తీసుకు వెళ్ళాలట. తీసుకువెళ్తే అది పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మనకి అప్పుల సమస్యలు ఉంటే తీరిపోతాయట. అయితే పొరపాటును కూడా పుట్టింటి నుండి పచ్చళ్ళను తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పచ్చళ్ళను తెచ్చుకోవచ్చు. కల్లు ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటి ఈశాన్య దిశలో కొంచెం కల్లు ఉప్పు వేయండి. ఇంటి ఈశాన్య దిశలో కల్లు ఉప్పు ఉంటే అనుకోకుండా మనకి ధనలాభం కలుగుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి వారి ఇళ్లల్లో డబ్బు సమస్యలు కానీ అప్పుల సమస్యలు కానీ ఏమీ ఉండవు. ఏ ఇంట్లో అయితే ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుందో, గొడవలు పడకుండా, ఎప్పుడు ఏడవకుండా, అందరూ నవ్వుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా వెళ్తుంది. అలాగే శుక్రవారం రోజున కల్లు ఉప్పుని మన ఇంటికి తెచ్చుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఉప్పును కొంటే ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజున కల్లు ఉప్పును ఇంటికి తెచ్చి పెట్టుకుంటే అంతా శుభమే, అంతా మంచే జరుగుతుంది. ఇక మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక జీవితంలో డబ్బు కొరత కూడా ఏర్పడదు. స్వస్తిక్ గుర్తుకి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాల్సిందే.
స్వస్తిక్ గుర్తు వేసుకుంటే చాలా మంచిది. అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది, కూర్చొని ఉంటుందని అంటారు. ఇక ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది అంటారు. కాబట్టి స్వస్తిక్ గుర్తు వేసుకుంటే, అలాగే స్వస్తిక్ గుర్తు కూడా డబ్బుల్ని ఆకర్షిస్తుందట. అంతటి శక్తి స్వస్తిక్ గుర్తు చిహ్నానికి ఉంటుంది, జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి మన ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. అలాగే కొంచెం ఇబ్బ ఇబ్బందులు ఉన్న, అంటే ఆర్థిక పరంగా డబ్బు ఇబ్బందిగా ఉన్నప్పుడు అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు, అంటే ఏవైనా సమస్యలు ఉండే వచ్చిన డబ్బు చాలకపోయినా లేదా ఇంట్లో ఏవైనా సమస్యలు ఉండేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే, అంటే లక్ష్మీదేవి ముందు ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఖచ్చితంగా కొన్ని సమస్యలు అయితే తీరుతాయండి. ఉన్నట్టుండగా ధనవంతులు అయితే అయిపోవాల్సిన అవసరం లేదు. ఉన్న సమస్యలు తీరి ప్రశాంతమైన జీవితాన్ని గడిపితే అంతే చాలు. కాబట్టి తప్పకుండా తమలపాకులో దీపారాధన చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఏం చేస్తే ఏమవుతుందో అని మనకి అన్నీ తెలియవు, తెలిసి ఏవైనా చేస్తే కదా తెలుస్తుంది. తమలపాకులో అలాగే దీపారాధన చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. అలాగే మన ఇంట్లో కూడా ఏ సమస్యలు లేకుండా ఉంటుంది. ఇంట్లో కూడా మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి మన ఇంటికి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. క్రమం క్రమంగా మన ఇంటికి ఆదాయం పెరిగి మనము కష్టపడిన దానికి తప్పకుండా ఫలితం లభిస్తుంది. మన మనలో చాలామంది అద్దెళ్ళల్లో ఉంటూ ఉంటారు. అయితే అద్దె అద్దింట్లో ఉండేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని తీసుకుంటే అంతా మంచే జరుగుతుంది. దక్షిణముఖంగా ఇల్లు ఉంటే ఇంటికి అంతా మంచే జరుగుతుంది, ఎటువంటి డబ్బు సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దేవుని పూజలో బంతి పువ్వులను ఉపయోగించకూడదు. దేవునికి బంతి పువ్వులను సమర్పిస్తే పేదరికం వస్తుందని అంటుంటారు. బంతి పువ్వుల్లో పురుగులు ఉంటాయి కాబట్టి బంతి పువ్వులను పూజకి ఉపయోగించకూడదు. ఒకవేళ మనం ఉపయోగించిన దేవుడికి కోపం వస్తుంది. తద్వారా డబ్బు కష్టాలు తప్పకుండా మనకి ఏవో ఒక కష్టాలు వస్తాయి. డబ్బు పరంగా కాకపోయినా ఏవైనా కష్టాలు వస్తాయి, ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు. ఈ రెండు చెట్లు మన ఇంటి ముందు ఉంటే జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతామట. ఇక ఇల్లంతా కష్టాలతో నిండిపోయి ఏదో ఒక సమస్య ఏర్పడుతుంది, అనుకోని సంఘటనలు జరుగుతాయి. అందువల్ల ఈ రెండు చెట్లు లేకుండా ఉంటే చాలా మంచిది. కా లేదు అనుకుంటే చెట్లు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్త పడడం చాలా మంచిది.
అలాగే చాలామంది ఇళ్ళకు నరదిష్టి తగులుతుంది. పక్కింటి వాళ్ళు ఏమనడం, అలాగే ఇంటి మీద పడకుండా ఉండాలంటే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే కూడా ఎవరు ఏమనుకున్నా సరే ఆ గుమ్మడికాయకే తగిలి నెల రోజులకి లేదా మూడు నెలలకి ఒకసారి గుమ్మడికాయ మార్చుకుంటే సరిపోతుందండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎరుపు రంగు వస్త్రంలో కల్లు ఉప్పు వేసి మూట కట్టి ఇంటికి కట్టుకుంటే ఏ దిష్టి అయినా అది ఆ కల్లు ఉప్పు అనేది తగులుతుందనమాట. మొత్తం నెగిటివ్ ఎనర్జీ అంతా దాన్ని తీసుకుంటుంది, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లు ఉప్పుతో మన ఇంటికి దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఎటువంటి కష్టాలు లేకుండా ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారనమాట. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపము. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకి హారతి ఇచ్చి హారతి ఇస్తే స్వయంగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబు ఉంటే మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయినట్లే అనమాట. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో మన ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా అంటే దిష్టి తీసుకుంటే ఇంకా ఇంట్లో ఎటువంటి బాధలు, కష్టాలు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటి నుండి మెట్టినింటికి గాజులు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే ప్రతి స్త్రీకి సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మన పక్కింట్లో ఉన్నవారు ఎవరైనా వచ్చి తోడు పెట్టుకోవడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపము కాబట్టి ఎవరికైనా మన ఇంట్లో ఉన్న పెరుగును ఇస్తే మన ఇంట్లో ఉన్న ఐశ్వర్యం నశిస్తుంది, ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మన ఇంటి గడపకి లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాం కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద రెండు లవంగాలు పెట్టి కాల్చాలి. దీని నుండి వచ్చే పొగ మన ఇల్లంతా వేయాలి. ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మన ఇంటికి అంతా మంచే జరుగుతుంది. మన కుటుంబం అంతా కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే చాలామంది ఇళ్లలో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటాయి. పొరపాటున కూడా నలుపు రంగులో ఉన్న బకెట్లు ఇంట్లో ఉండకూడదు. ఇలా ఉంటే మన ఇంటికి అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. మన ఆర్థిక ఇబ్బందులు అలాగే అప్పు సమస్యలు ఏవైనా తీరిపోవాలంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించిన పరిహారాలు చేసిన అంతా మంచిగా జరుగుతుందండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.